దాదాపు ఐపీఎల్ చరిత్రలో ఇదొక ముఖ్య ఘట్టం అని చెప్పుకోవచ్చు. ఆర్సీబీ గెలుపొందిన తర్వాత ఆ పరేడ్ గ్రౌండ్ ఏదైతే ఉంటుందో ఆ పరేడ్ గ్రౌండ్లో విక్టరీ పరేడ్ ఆ తొక్కిసలాటలో భాగంగా పలువురు ఆ కాలం చెల్లించారు. ఆ కాలం సంబంధించినటువంటి ఆ మరణించిన వార్త విన్నటువంటి ఆర్సీబీ బౌలర్లు కావచ్చు, బ్యాట్స్మెన్లు కావచ్చు, ప్లేయర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులంతా కూడా ఒక్కసారిగా వాళ్ళ మీద కేసులు, అదేవిధంగా ఒక ప్రశ్న ఒక క్వశ్చన్ అయినటువంటి ఆ విక్టరీ సెలబ్రేట్ చేసుకోవాలి తప్ప ఎటువంటి ప్రాణాలను తీసుకునే విధంగా ఉండొద్దు, మీ యొక్క విక్టరీ ఎందుకంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆ యొక్క విక్టరీ ఆ మీద జరిగినటువంటి తొక్కిసలాటలో పలువురు చనిపోవడం అయితే జరిగింది. ఆ చనిపోవడంలో ముఖ్యంగా కొంతమంది ఫ్యాన్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వీర అభిమానులు కూడా చనిపోవడం జరిగింది. వారికి ఎక్స్గ్రేషియా కర్ణాటక ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ వారికి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా ఒక్కసారిగా ఆ తొక్కిసలాటలో ఘటనపై జరిగిన జరిగినటువంటి ఆ ఆ యొక్క జస్టిస్ ధర్మాసనం కూడా అనేక కీలక వ్యాఖ్యలు చేసినటువంటి చూడొచ్చు. Justice John Michael D Cunha నివేదిక కర్ణాటక రాష్ట్రాన్ని ఆమోదం తెలిపారు. ఇప్పటికే ఆ మంత్రివర్గం ఆమోదం తెలిపిన తర్వాత వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దాని మీద ఉన్నటువంటి ఇప్పటికే ఆర్సీబీ టీం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ చూసుకున్నటువంటి టీం మీద కావచ్చు, Karnataka state cricket association team పైన కూడా డిఎన్ఏ టీంకు సంబంధించినటువంటి కంపెనీల మీద కూడా ఈ యొక్క చర్యలు, కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్సీబీ విక్టరీ తర్వాత అక్కడ ఉన్నటువంటి చనిపోయిన మందిలో చాలా మంది ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ వారికి ఈ యొక్క చేదు అనుభవం అని చెప్పవచ్చు. దానికి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా తెలంగాణ రాష్ట్రంతో పాటు ఫ్యాన్స్ అంతా కూడా ఒక్కసారిగా ఉక్కి బుక్కి అవుతున్నటువంటి పరిస్థితి. అయితే కర్ణాటక స్టేట్లో ఉన్నటువంటి ఫ్యాన్స్ అంతా కూడా దీన్ని గమనించాలంటూ కేవలం క్రికెట్ కావచ్చు, ఇతర ఆటలైనటువంటి ఆ క్రికెట్ కావచ్చు, ఫుట్బాల్ కేవలం వినోదం, కేవలం శారీరక దృఢ సంకల్పంతో తీసుకోవాలి తప్ప ఈ యొక్క ఏ విధంగా ఫ్యాన్స్ కావచ్చు, అక్కడ ఉండే వీర అభిమానులు ప్రదర్శించే అతి ఉత్సాహం వల్ల మీ ప్రాణాలు కోల్పోతారంటూ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరొక విషయం, అక్కడ నుండి వారి మీద కోర్టుకు తీర్పు ఇచ్చిన తర్వాత వారి మీద కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. మనకి సస్పెండ్ చేస్తారా, లేకపోతే ఆర్సీబీ టీంని రద్దు చేస్తారా, లేకపోతే తాత్కాలికంగా సస్పెండ్ చేస్తారంటూ కూడా చెప్తుంది. అప్పటికే డిఎన్ఏ టీం కావచ్చు, అక్కడ నుండి ఆ టీం అంతా కూడా వాళ్ళకి సహకరించినటువంటి ఆ సెక్యూరిటీ సిబ్బందిని కూడా ప్రశ్నించే పరిస్థితి అయితే ఉంది. ఆ తొక్కిసలాట ఎందుకు జరిగింది, ఆ అక్కడ ఉన్నటువంటి తండోపతండాలకు వచ్చినటువంటి ఆ ప్రజలకు ఏ విధంగా ఆ సెక్యూరిటీ అరేంజ్ చేశారు, అసలు ఉన్నటువంటి బ్యారిగేట్ తెంచుకోవడానికి కూడా ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీరు ఎందుకు పాటించలేదంటూ కూడా వారి మీద క్వశ్చన్స్ చేసేటువంటి పరిస్థితి కనబడుతోంది. ముఖ్యంగా ఆర్సీబీలో ఉన్నటువంటి ప్రముఖ బౌలర్ యాష్ దయాల్పై నూతనంగా pocso కేసు అయితే నమోదైంది. దాదాపు పదిహేడేళ్ల బాలికను దాదాపు వేరే రాష్ట్రం నుంచి తనను నమ్ముకు నమ్ముకుంటూ ఆర్సీబీ బౌలర్ ఉన్నటువంటి తనకు బౌలింగ్ నేర్పిస్తానంటూ, క్రికెట్ నేర్పిస్తానంటూ తనకు మాయమాటలు చెప్పి ఆ యువతితో కొన్నిసార్లు లైంగిక వేధింపులు పాల్పడ్డారు. తర్వాత తనకు పెళ్లి చేసుకున్న అంటూ కూడా మోసం చేసినటువంటి ఘటన మనకు చూడొచ్చు. ఆ తర్వాత తనను బ్లాక్మెయిల్ చేసి దాదాపు రెండేళ్ల పాటు ఆ ఒక సహజీవనం కూడా చేసినటువంటి పరిస్థితి. ఆ యొక్క విషయం జరిగిన తర్వాత అనేక అత్యాచారాలు జరిగిన తర్వాత తనకు ఎవరంటూ దిక్కంటూ కూడా ఆ యొక్క పోలీసులు ఫిర్యాదు చేసినటువంటి యువతి అప్పటికే తనకు పదిహేడేళ్ళు ఉండగా తన మీద పోక్సో కేసు కూడా నమోదు అవ్వడం అయితే జరిగింది. లైంగిక వేధింపులే కారణం అన్నట్టు కూడా ఆ యొక్క పోలీసులు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. అప్పటికే ఇటీవలే దాదాపు పెళ్లి చేసుకుని అంటారు, ఇంట్లో పరిచయం చేసి యశ్ దయాల్పై మోసం చేశారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా అదేవిధంగా దాదాపు ఐదు ఏళ్ళు కలిసినటువంటి యూపీలో ఉన్నటువంటి మరొక అమ్మాయితో కూడా శారీరకంగా మానసికంగా హింసించి తర్వాత వేరే అమ్మాయిలతో కూడా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారు. నన్ను మోసం చేస్తారంటూ కూడా నాకు భయం వేసి పోలీసులను ఫిర్యాదు చేశాను. నా యొక్క జీవితం, నా యొక్క సర్వస్వం, నా యొక్క ఆ క్రికెట్ తనతోనే పంచుకున్నటువంటి నేను ఈ యొక్క చేదు అనుభవం అయిన తర్వాత కేవలం ఈ యొక్క రాజ్యాంగపరమైనటువంటి హైకోర్టులు కావచ్చు, అక్కడ ఉండే పోలీసులు నాకు న్యాయం చేయాలంటూ కూడా కోర్టు మెట్లు అటు ఆ పోలీస్ స్టేషన్లో మెట్లెక్కినటువంటి యువతికి ఆ తగిన న్యాయం చేయాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి పోక్సోకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, పోలీసు ఉన్నతాధికారులు తన మీద ఇప్పటికే పోక్సో కేసు ఆ చట్టం కింద ఆ కేసు నమోదు చేశారు. ఈ యొక్క కేసుకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అంతా కూడా వారికి లావాదేవీలు, డబ్బుల అమౌంట్ కావచ్చు, తను ఎక్కడ కలిశారు, ఏ విధంగా కలిశారు, తనకు ఎన్ని విధాలుగా శారీరకంగా కావచ్చు, మానసికంగా ఎన్ని విధాలుగా వేధింపులు చేశారనే అనేక కోణాల్లో కూడా అడిగేటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఇప్పటికే ఆ దయాల్ ఎవరైతే ఉన్నారో కీలకంగా బౌలింగ్ చేసేటువంటి తనను ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉండడం వల్ల ఇటువంటి కార్యకలాపాలు చేస్తున్నారా, లేకపోతే ఆర్సీబీని కేవలం ఇదే విధంగా కొన్ని జరిగిన విక్టరీ పొందినటువంటి కొన్ని ఆ రోజుల్లో ఇదే విధంగా తన మీద పోక్సో కేసు నమోదవ్వడం, ఇటు ఆ ఆర్సీబీలలో ఫ్యాన్స్కు ఆ ఎంజాయ్ చేసే మూమెంట్లలో అలా అంతమంది చావడం, ఆ పరేడ్లో చావడం, ఇదంతా కూడా ఆర్సీబీకి కలిసి రానటువంటి పరిస్థితి అయితే ఉంది. రెండు వేల ఇరవై ఐదులో కప్పు కొట్టిన తర్వాత మొట్టమొదటిసారి ఆ కప్పు కొట్టిన తర్వాత దాదాపు పద్దెనిమిది ఏళ్ళ ఆ కళ నెరవేరిందని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతున్న అన్నటువంటి ఆర్సీబీ వీర అభిమానులంతా కూడా ఈ యొక్క రెండు వార్తలు విన్న తర్వాత కూడా కొంచెం నిరాశగా ఉండేటువంటి పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. ఏదైనామైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫ్యాన్స్ అంతా కూడా, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఫ్యాన్స్ అంతా కూడా, అటు కోహ్లీ ఫ్యాన్స్ కావచ్చు, ఆర్సీబీని నమ్ముకున్నటువంటి వీర ఫ్యాన్స్ కావచ్చు, కేవలం వాళ్ళని అభిమానించే క్రీడను మాత్రమే అభిమానించాలి, వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను మాత్రమే అభిమానించాలి. వాళ్ళకు ఎటువంటి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎటువంటిగా ఎంకరేజ్ చేయంటూ కూడా కమెంట్ రూపంలో తెలియజేస్తున్నాం అయితే జరిగింది. ప్రముఖ బౌలర్ ఉన్నటువంటి పీయూష్ దయాల మీద ఈ యొక్క పోక్సో కేసు ఎంతవరకు న్యాయం అంటూ దీన్ని కేవలం ఖండిస్తున్నామంటూ మరికొంతమంది వీరాభిమానులు అంటే నేను లేదు, నాకు నిజంగా న్యాయం జరిగే వరకు నేను పోరాడతానంటూ కూడా ఆ బల ఆ బాధితురాలైనటువంటి యువతి ఇప్పటికే కోర్టు మెట్లు కావచ్చు, అటువంటి పోలీసులను సహకరిస్తున్నటువంటి చూడాలి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ ఎన్నటి ఆ పోక్సో కేసు, ఏపీలో ఉన్నటువంటి పోక్సో కేసులు ఎన్ని ఉన్నప్పటికీ కర్ణాటకలో ఉన్నటువంటి ఈ యొక్క కేసు ఏ విధంగా నిలుస్తుంది, ఆ పోక్సో కేసుకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అంతా కూడా కర్ణాటక రాష్ట్ర పోలీసులంతా కూడా సేకరిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా ఇప్పుడు వైరల్గా మారింది. అదేవిధంగా తనను ఈ యొక్క రెప్యూటెడ్ కంపెనీ అనేటువంటి ఆర్సీబీ ఫ్రాంచైజీలో ఒక ప్రముఖ బౌలర్ను తనను అంటే తీసివేస్తారా లేకపోతే కొంతకాలంగా సస్పెండ్ చేస్తారా, ఆ కేసు పూర్వ పర్వాలు అంతా తెలిసిన తర్వాత వారి మీద ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం అయితే మనకు రానున్న రోజుల్లో అయితే తెలియబోతుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.